హాయ్ అండి, welcome to my channel RSMS universe. Nenu Me Swathi. ఇవాల్టి రెసిపీ ఏంటంటే mutton gravy curry అండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు అసలే గొంతు పాడైపోయింది జలుబుతోని. అలాంటప్పుడు ఇలా mutton curry చేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. అసలే ఇప్పుడు చికెన్ తినొద్దని చెప్తున్నారు కదా, దానికన్నా ఈ mutton బెస్ట్ రెసిపీ అన్నమాట. అందుకే మీకోసం నేను ఈ వీడియో తీసుకొచ్చాను. దానికోసం ఒక బౌల్లో ఇది ఒక 1 కేజీ mutton అండి. ఈ 1 కేజీ మటన్ని మంచిగా ఒకసారి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఈ కర్రీలోకి ఇప్పుడు మనం పేస్ట్ రెడీ చేసుకుందాము. దానికోసం నేను ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం పెద్ద పెద్ద సైజు లాగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆనియన్స్ అన్నీ దాంట్లో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఎప్పుడైనా కూడా ఆనియన్స్ ఫ్రై చేసి పేస్ట్ చేసి వేసుకుంటే చికెన్ కర్రీ కానీ mutton curry కానీ ఫిష్ కర్రీ కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అందుకోసమే నేను ఎప్పుడైనా కూడా ఇలా ఫ్రై చేసి పేస్ట్ చేసి వేస్తాను. దీంట్లోకి ఇప్పుడు ఒక దాల్చిన చెక్క, 4 లవంగాలు, 4 యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు, ఇవన్నీ మంచిగా కొంచెం ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీన్ని కొంచెం స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకొని అప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అసలు కర్రీ టేస్ట్ రావాలంటే ఎప్పుడైనా కూడా మనం ఇలా మసాలాలు వెంట వెంటనే పట్టుకొని కర్రీలు వేసుకుంటే చాలా బాగుంటుంది. అదే మిక్సీలో నేను అల్లం పేస్ట్ కూడా పట్టి పెట్టేశాను. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి mutton మొత్తం వేసేసుకోవాలి. నేను ముందుగా కుక్కర్లో ఒక 2 విజిల్స్ ఉడికించిన తర్వాత అప్పుడు కర్రీ చేస్తాను. కుక్కర్లో మనం ముందుగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉల్లిగడ్డ పేస్ట్ దీంట్లో వేసుకోవాలి. మనం కర్రీ చేస్తాం కదా గరిటెడు, ఆ గరిటెడు ఒక కారపొడి, 1 స్పూను సాల్ట్, 1 స్పూను పసుపు, కొంచెం లైట్గా ఆయిల్, సరిపడా వాటర్ పోసుకోవాలి. కొంచెం మనం కుక్కర్లో mutton వేస్తాం కదా, ఆ mutton కొంచెం మునిగేలాగా వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం కలిపి పెట్టుకోవాలి. మనం తెచ్చుకున్న mutton అది కొంచెం చిన్న మేకలు అంటే లాత మేకలు అయితేనేమో కర్రీ తొందరగా ఉడికిపోతుంది, కొంచెం ముదురు మేకలు అయితేనేమో అసలు ఉడకదు కదా. అందుకోసమని నేను ముందుగా కుక్కర్లో ఒక 2 విజిల్స్ పెట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ బౌల్లోకి తీసుకొని కర్రీ ఫ్రై చేసుకుంటాను. అలా అయితే చాలా బాగా ఉడుకుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి.
చూసారా, కుక్కర్లో పెట్టేశాను. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. మన అమ్మమ్మల నానమ్మల కాలంలో ఏం చేసేవారంటే కర్రీ ఉడకకపోతే ఒక స్పూన్ కానీ దాంట్లోకి ఒక మామిడాకు కానీ వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం అలా కట్టెల పొయ్యి మీద వండే ఛాన్స్ లేదు కదా, అందుకోసమని ఒక 2 విజిల్స్ వరకు ముందుగా నేను కుక్కర్లో ఉడికించిన తర్వాత కర్రీ చేసుకుంటాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఉల్లిగడ్డ వేసుకొని ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి దీంట్లోకి ఉల్లిగడ్డ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయల్ని పొడవుగా చీల్చి వేశాను. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం తెచ్చుకునేదే, మేము అసలు తెచ్చుకునేదే 6 మంత్స్కో 1 ఇయర్కో ఒకసారి. ఎందుకంటే మార్నింగ్ లేచి వెళ్ళే టైం ఆయనకు ఉండదు, అందుకోసమని తనకు ఫ్రీ ఉన్నప్పుడు తీసుకొచ్చారు. చూసారా, పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా వేగాలి. లైట్గా పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని అడగంటకుండా మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. ఎప్పుడో ఒకసారి తెచ్చినప్పుడు ఇలా మనకు నచ్చినట్టుగా వండుకొని తినడంలో తృప్తే వేరండి. మీ ఆయనలు కూడా ఇలాగే చేస్తారా? 6 మంత్స్కో 1 ఇయర్కో ఒకసారి తెస్తారా? అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. దీంట్లో కొంచెం పసుపు వేసుకొని పసుపు కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, దాంట్లో నుంచి సూపు వేరే చేసి ఓన్లీ ముక్కలు మాత్రమే, mutton ముక్కలు మాత్రమే దీంట్లో వేసాను చూడండి. వీటిని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, అలా అయితే బాగుంటుంది టేస్ట్. చూసారా, మంచిగా ఒకసారి మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం కుక్కర్లో వేసి తర్వాత మనం మళ్ళీ బౌల్లో వండుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతుంది కర్రీ కూడా. అందుకోసమని ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా కర్రీ అయితే మాత్రం ఈసారి సూపర్ అంటే సూపర్గా కుదిరింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. గ్రేవీ గ్రేవీ సూపర్గా ఉంది. ఇలా 5-10 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి అంత ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు. దీంట్లోకి మళ్ళీ ఒక గరిటెడు కారపొడి అండ్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
మళ్ళీ ఒక 10 మినిట్స్ మనం క్యాప్ పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి, ఎందుకంటే దీంట్లో సూపు లేదు కదా, అందుకోసమని ముక్కలు మాడిపోకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మనం కర్రీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక 10 to 15 minutes మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలాగే చూసారా, మా ఆయన తీసుకురావడం కూడా 2 నల్లిబొక్కలు తీసుకొచ్చారండి. నల్లిబొక్కలు కూడా ఎవరికి ఇష్టం కామెంట్ చేయండి. అసలే మా ఇంట్లో ఉండేది నలుగురు, కానీ మా ఆయన చూడండి 2 నల్లిబొక్కలు మాత్రమే తీసుకొచ్చారు. అంటే బలగం మూవీ లాగా మేము కూడా మా ఇంట్లో కొట్లాడాలంటారా? మీ ఇంట్లో కూడా అలా గొడవ పడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కామెంట్ చేయండి. నేను మాత్రం మా పెద్ద అబ్బాయికి ఒకటి, మా ఆయనకు ఒకటి ఇచ్చేసానండి. ఎందుకంటే వాళ్ళు కడుపు నిండా తింటే మనకు అమ్మలకు తృప్తి కదా, అలా అన్నమాట. మీ ఇంట్లో కూడా నల్లిబొక్కల కోసం ఎవరెవరు గొడవ పడతారు ఉంటే కామెంట్ చేయండి. మనం ముందుగానే కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. అదే ముందుగా కర్రీ చేసే వాళ్ళైతేనేమో ఎక్కువ వాటర్ పోసుకుంటే కర్రీ అయిపోయేసరికి కరెక్ట్ గ్రేవీకి సెట్ అవుతుంది. కానీ నేను ఆల్రెడీ 2 విజిల్స్ సగం ఉడకబెట్టేశాను కాబట్టి కుక్కర్లో, అందుకే ఖాళీ అవసరం ఉన్నంత వరకు మాత్రమే వాటర్ తీసుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు ఒక స్పూను ధనియాల పౌడర్, ఒక స్పూను గరం మసాలా వేశాను. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉల్లిగడ్డ పేస్ట్లో మసాలాలు వేసుకున్నాం కదా, ఇంతకు మించి మసాలాలు ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ పిల్లలు కూడా తినరు కదా. అండ్ దీంట్లోకి ఒక స్పూన్ వరకు కసూరి మేతి వేశాను. వీటన్నిటిని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మంచిగా ఉడికించుకుంటే సరిపోతుంది. కుక్కర్లో 2 విజిల్స్ వచ్చాయి కదా, బయట ఒక 15 మినిట్స్లో ఈ కర్రీ అయిపోతుందండి. చూసారా, కొంచెం కొత్తిమీర ఆకు వేసుకొని మళ్ళీ మంచిగా గ్రేవీ దగ్గరికి అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. కొంతమందికి తెలుస్తుంది కదా లాత mutton ఏదో ముదురు mutton ఏదో, మాకు అలా తెలియదు. అందుకోసమని కుక్కర్లో ఉడికించిన తర్వాత ఇలా కర్రీ చేస్తాను. మాకు అసలు ఈ కర్రీ సరిగ్గా ఉడకట్లేదు, చాలాసేపు మేము కర్రీ చేస్తున్నా కూడా సరిగ్గా ఉడకట్లేదు అనేవాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూసారా గ్రేవీ కూడా ఎంత బాగుందో. ఇంతసేపు ఉడికిస్తే అసలు mutton బాగుంటుందో లేదో అనుకుంటారు, కానీ మీకు నల్లి బొక్కల్లోని పూలు కూడా చూపిస్తాను. మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. మా సైడ్ నల్లి బొక్కల్లో ఉండేదాన్ని పూలుగు అంటారు. కర్రీ మొత్తం అయిపోయిందండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంటే సరిపోతుంది. అప్పుడు కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. మన కర్రీ కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి.